హలో అండి, నమస్తే, welcome back to our channel. So మన వాళ్ళు మష్రూమ్స్ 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 ఇవే అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే సో ఆ క్వాలిటీ అలా ఉంటుందండి. అందుకనే మీ అందరూ కూడా మష్రూమ్స్ని అంత బాగా ఇష్టపడుతూ ఉన్నారనమాట. ఆ క్వాలిటీ అనేది సో చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది మష్రూమ్స్లో. బట్ మష్రూమ్స్లోనే నేనైతే సో మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. ఓకే, బట్ ఇవి డ్యామేజ్ ఐటము. మీకు డ్యామేజ్ కూడా ఉందా లేదా ఏంటి అనేది కూడా క్లియర్గా చూపిస్తా. దట్టు మీకు చాలా చాలా రీజనబుల్కి అయితే ఇచ్చేస్తానండి. మంచి కలెక్షను మష్రూమ్స్లో వచ్చేసి ఇది ప్యూర్ రెడ్ వస్తుంది. రెడ్ కలర్ కాంబినేషన్లో మనకి మొత్తం ఇది గోల్డ్ జరీ అండి, not a silver. మీకు వీడియోలో సిల్వరు అది క్వశ్చన్ చేస్తున్నారు మన వాళ్ళు అర్థం కాక. ఇది గోల్డ్ జరీ అయితే వస్తుంది. అండ్ ఇది పళ్ళు హెవీ లుక్ అయితే ఉంటుందండి. ఫుల్ బ్రైడల్ మంచి రెడ్ అయితే వస్తుంది. డార్క్ రెడ్ షేడ్ అయితే ఇస్తాడు. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది బ్లౌజ్లో. హ్యాండ్కి వచ్చేసి మనకి ఈ టైప్ ఆఫ్ బార్డర్ అయితే వస్తుంది. అదర్వైజ్ శారీ అయితే మాత్రం అల్టిమేట్ అంటే అల్టిమేట్, ఇంకా చెప్పనవసరంలా శారీ కలర్ గురించి. కానీ ఎక్స్పెషల్లీ డిజైన్ అయితే మాత్రం ఫుల్ ఆఫ్ the highlight అనమాట ఈ శారీకి. అండ్ దీనిలో మిస్టేక్ ఏంటి అంటే, సో ఇదిగోండి మిస్టేక్ వచ్చేసి ఇది మిస్టేక్ అయితే ఉంది మ్యామ్. యాక్చువల్గా ఈ శారీస్ వచ్చేసి మీకు ఫ్రెష్ అయితే టూ ఎయిట్ వరకు కూడా సేల్ చేసేటువంటి ఐటమ్ అనమాట. టూ థౌజండ్ వరకు కూడా ఉంటుంది మ్యామ్ దీని ప్రైస్ వచ్చేసి, దీని వర్త్. అండ్ ఇది డ్యామేజ్ వచ్చింది కాబట్టి జస్ట్ ఓన్లీ వన్ త్రిబుల్ నైన్కే ఇచ్చేస్తున్నాం మ్యామ్. That free shipping కూడా వస్తుంది. వన్ త్రిబుల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. ఈ శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫటాఫట్. అలాగే మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్, ఇది కూడా మనకి గ్రీన్ షేడ్ వస్తుంది, మష్రూమ్ ఫ్యాబ్రిక్ అండి. సో ఇదే డిజైను ఇదే శారీ కలర్ వేరనమాట. నేను మొన్ననే సేల్ చేశాను ఫ్రెష్ ఐటెంలో ఇరవై తొమ్మిది వందలకి, ఇరవై తొమ్మిది వందల కాదు మూడు వేల రూపాయలండి. మూడు వేల రూపాయల్లో మనం సేమ్ డిజైన్ శారీ కలర్ అది వేరే కలర్ బ్లూ షేడ్ వస్తుంది, ఇది గ్రీన్ వచ్చింది. డిజైన్లో మాత్రం ఎలాంటి మార్పు అయితే లేదు, సేమ్ యాస్టీజ్ డిజైన్ అనమాట. ఎక్స్ట్రాడినరీ అబ్బా, సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంటుంది శారీ అయితే. మిస్ అయితే మళ్ళీ ఈ ప్రైజెస్కి అయితే ఈ మష్రూమ్ అయితే రాదండి, డెఫినెట్గా మష్రూమ్ అయితే ఉండదు. సో కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా మీరు పేమెంట్స్ వేసుకోగలిగితే the best saris అనేది మీకు దొరుకుతాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందులో వచ్చేసి బ్యాక్ సైడ్ త్రే వీవింగ్ కూడా చూడొచ్చు, చాలా సాఫ్ట్ ఉంటుంది జరీ వచ్చేసి మీకు. ఓకే, సో అండ్ ఇది మనకి శారీ యొక్క డిజైను అండ్ కాంబినేషన్ వచ్చేసి ఇలా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఈ ప్రైస్కి మిస్ అయితే మాత్రం మళ్ళీ మళ్ళీ మీకు మష్రూమ్స్లో ఈ ప్రైజెస్లో దొరకవు. ఇదిగోండి బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ అయితే ఇస్తాడు. ఎక్స్ట్రాడినరీ అయితే ఉంటాయండి ప్రతి చీర ప్రతి డిజైను. మనం ఇప్పుడు ఈ ఎపిసోడ్లో చూపించేది ఏది దొరికితే అది తీసేసుకోండి అబ్బా. Just only one triple nine plus free షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. షిప్పింగ్ కూడా పే చేయవసరం లేదు, ఫ్రీ షిప్పింగ్లోనే ఇచ్చేస్తున్నా కాబట్టి మంచి కలెక్షన్ అండి. మష్రూమ్స్లో కూడా మంచి కాంబినేషన్లో ఉన్నటువంటి శారీస్ అయితే వచ్చాయి.
అండ్ నెక్స్ట్ వన్ అండి. సో మంచి చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో ఇది కూడా ఫ్యాబ్రిక్ మష్రూమే వచ్చేస్తుందండి. సో చూడండి, సో మంచి డార్క్ చాక్లెట్ కలర్ వస్తుంది. అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే కాఫీ కలర్ ఉంది చూసారా, ఆ కలర్ కాంబినేషన్లో కూడా డార్క్ కాంబినేషన్ అయితే వస్తుంది. చాక్లెట్ బ్రౌన్ షేడ్ అయితే వచ్చేస్తుంది శారీ వచ్చేసి. అండ్ పళ్ళు కూడా చాలా బ్రైడల్గా ఇస్తాడు. ఇదిగోండి పళ్ళు లుక్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు వస్తుంది. అలాగే దీనిలో బ్లౌజ్ అనేది సంథింగ్ is wrong అండి, బ్లౌజ్ ఏదో మిస్ అయినట్లుంది ఈ శారీకి, బ్లౌజ్ రాలా. ఓకే, బ్లౌజ్ అనేది మిస్ చేశాడబ్బా ఈ శారీలో. సో దీనికి గోల్డ్ కలర్ బ్లౌజ్ వేసినా కానీ చాలా బాగుంటుంది, చూసుకోండి. వితౌట్ బ్లౌజ్ ఈ శారీలో బ్లౌజ్ అనేది మిస్ చేశాడు మ్యామ్. శారీ అయితే మాత్రం సూపర్ ఉంది. జస్ట్ ఓన్లీ ఇది వచ్చేసి మీకు ఎయిటీన్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది. ఎయిటీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లోనే మనకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ వన్ అండి, మరొక beautiful design and colour combination, మంచి పింక్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. హెవీ డిజైను. సో ఏంటంటే పెళ్లి కూతుళ్ళకి ఈవెన్ ఇట్లాంటి శారీస్ బాగా బ్రైడల్ లుక్ అయితే కనిపిస్తాయండి. ఈవెన్ చూడండి ఎంత బాగుందో బోర్డర్ కాంబినేషన్ అయితే చూడండి. ఈవెన్ మిస్టేక్స్లో అయినా కానీ మీకు టూ ఎయిట్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చండి ఈ ఐటమ్ అయితే మాత్రం. సో the best quality అయితే వస్తుంది. Pure Banaras item, but small mistakes concept కాబట్టి మీకు ఈ ప్రైస్కి అయితే ఇవ్వగలుగుతున్నామండి. అండ్ ఇది పళ్ళు వస్తుందండి ఈ శారీలో వచ్చేసి. అలాగే బ్లౌజ్ వచ్చేసి కూడా ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ అండి, హ్యాండ్కి అయితే బోర్డర్ వస్తుంది. ఇందులో మిస్టేక్ ఏంటంటే ఏం లేదు, ఎందుకంటే నేను చెక్ చేశాను నిన్న. సో చాలా బాగా నచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఇది కుచ్చిళ్ళండి, కుచ్చిళ్ళలో ఇక్కడ ఏం లేదు. ఇదిగోండి అసలు ఇది కనిపించదు, మనం దోపుకునే ఉంటాం చూసారా, అక్కడికి వెళ్తుంది ఇది, మీకు తెలుసు కదా. కుచ్చిళ్ళ దగ్గర మనం లోపలికి దోపుకునే దగ్గరే ఉంటుందన్నమాట. ఆ కొంచెమేనండి, ఆ బారు బారు ఆ లైన్ ఏదైతే ఉందో ఆ డిజైన్లో అక్కడ ఎడ్జ్లోనే వచ్చింది. అదర్వైజ్ రిమైనింగ్ శారీ అయితే మాత్రం టూ గుడ్ అండి. మనకి ఫ్రెష్ శారీ ఎలా ఉంటుందో అదే మాదిరి ఉంటుంది శారీ అంతా కూడా. ఆ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, అసలు అది ప్రాబ్లమే కాదు, ఎందుకంటే మనం దోపుకునే దగ్గర కుర్చీల పాటు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇది కూడా best prices, just only one triple nine, అంటే టూ థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లోనే ఇచ్చేస్తున్నా. నచ్చితే ఫటాఫట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఏదైనా ఒక్కొక్కటి ఒక్కళ్ళకి మాత్రమే నేను ఇవ్వగలను, ఈ ఛాన్స్ అనేది ఒక్కళ్ళకే దొరుకుతుంది. మరొక బ్యూటిఫుల్, అసలు ఈ చీర ఉందబ్బా సూపర్ అంటే సూపర్ అండి. ఈ కలర్ కానీ ఎస్పెషల్లీ డిజైన్ వర్క్ కానీ హైలైట్ ఉంది చీర అయితే మాత్రం. చూడండి ఎవరో ఆ లక్కీ పర్సన్ అయితే మాత్రం హ్యాపీగా తీసేసుకోండి. మళ్ళీ మీరు అడిగినప్పుడు దొరకవండి చీరలు, చెప్తున్నాను కదా. సో మాకు అవకాశం ఉన్నప్పుడు మాకు మాకు కూడా అంతే, మాకు కావాలన్నప్పుడు కూడా మాకు దొరకట్లేదు. సో మనకి ఛాన్స్ ఉన్నప్పుడే తీసేసుకోవాలి. ఇది బ్లౌజు, హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ వస్తుంది. మనకి పెళ్ళి ఎప్పుడో ఉంది, ఫంక్షన్ ఎప్పుడో ఉంది అని ఆలోచించుకుంటూ కూర్చుంటే ఇక్కడ మంచి మంచి చీరలన్నీ అయిపోతాయండి. ఆ టైంకి మనం ఉన్న చీరతో అడ్జస్ట్ అయిపోవాల్సి వస్తుంది. అలా కాదబ్బా, ఇప్పుడు మంచి చీర ఏదైనా కనిపించిందా ఫాస్ట్గా బుక్ చేసేసుకోవడం, అలా మనం బీరువాలో పెట్టేసుకోవడం భద్రంగా. మనకి ఫంక్షన్ వచ్చినప్పుడు అలా కట్టుకుంటే సో ఆ లెవెల్ వేరే. అప్పుడు ఎవరి దగ్గర ఇప్పుడు ఇవేంటంటే డిజైనర్ కాన్సెప్ట్ అండి, ఒకళ్ళ దగ్గర మాత్రమే ఒక పీస్ మాత్రమే ఉంటుంది. అంటే ఈ చీర మీ దగ్గర తప్ప ఇంకొకరి దగ్గర ఉండదు, దొరకదు కూడా అనమాట. అలాంటి కాన్సెప్ట్తో ఉన్నటువంటి శారీస్ ఇవన్నీ కూడా.
ఓకేనా? డిజైనర్ వేరు, అసలు సూపర్ అంటే సూపర్. ఇది మాత్రం టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి ఈ శారీ ప్రైస్ మాత్రం. నచ్చితే కనుక అస్సలు మిస్ అవ్వకుండా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓకే, సింగిల్ పీస్ మాత్రమే ఓన్లీ. మరొక శారీ అండి, ఇది కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. శారీ వచ్చేసి ఇది పళ్ళు కాన్సెప్ట్ ఇస్తున్నాడు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటీస్తో వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా కూడా మనం చూసుకున్నట్లయితే సో కొంచెం పెద్ద డిజైన్ అయితే వస్తుంది ఇందులో వచ్చేసి మీకు. ఇది కూడా మనకి ప్యూర్ mashru వస్తుంది విత్ సెల్ఫ్ ఎంబోజీ డిజైన్ అయితే ఇస్తున్నాడు మనకి శారీలో కూడా. శారీ అంతా ప్లెయిన్ కాకుండా ఇలా ఎంబోడీ ఎంబోజీ డిజైన్ అండ్ ఇలా బుటీస్ జరీ లైన్స్ జరీ డిజైన్తో మనకి ఈ కాన్సెప్ట్ అయితే రన్ అవుతుంది అనమాట శారీ అంతా కూడా. And just only one triple nine మాత్రమే, that free షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.